డిఎన్ఏ జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
అందరికీ నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా ఒకరికి లగ్నంలో రాహు అనే గ్రహము గాని ఉంటే వారి యొక్క స్వభావాలు ప్రభావాలు ఏ విధంగా ఉంటాయని క్లుప్తంగా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. సాధారణంగా లగ్నంలో రాహు ఉన్నటువంటి వారిని గురించి సాధారణ జ్యోతిష్యులు ఏం చెప్తారంటే, రాహుని మాత్రమే చూస్తారు. రాహువు పాపగ్రహమని, రాహు లగ్నంలో ఉంటే ఆ యొక్క జాతకులు మంచివారు కాదని, మోసపు మాటలు మాట్లాడతారని, అనవసరమైనటువంటి సప్త వ్యసనాలలో వీరు ఇన్వాల్వ్ అవుతారని కూడా చెప్పుంటారు.
గురువు గారి నుండి డిఎన్ఏ ఆస్ట్రాలజీ ప్రకారంగా మీ జాతక పరిశీలన చేయించుకుని సలహాలు మార్గదర్శకాలను పొందాలంటే మా TRISAKTI DNA ASTROLOGY YouTube ఛానల్లో మరిన్ని వీడియోలు చూసి ఒక అవగాహనకు వచ్చాక మీకు ఉపయోగపడుతుందనిపిస్తేనే ఫోన్ ద్వారా కానీ లేదా డైరెక్ట్గా కానీ అపాయింట్మెంట్ కొరకు సంప్రదించగలరు.
కానీ వాటన్నిటికీ వ్యతిరేకంగా ఎవరికైతే రాహు అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు, రాహు లగ్నంలో ఉంటారో వారు ఎవరికైనా కానీ ఆతిథ్యము ఇవ్వడంలో ముందుంటారు. వారింటికి ఎవరైనా వచ్చినా కానీ వారిని చక్కగా గమనించి hospitality అంటారు. hospitality అంటే ఏంటంటే వచ్చినటువంటి వ్యక్తుల్ని బాగా గమనించడం. తిన్నారా, బాగున్నారా, ఎలాగుంది మీ యొక్క ప్రొఫెషను, ఎలా జరుగుతూ ఉంది, ఏమిటి విశేషాలు, ఇలాంటివి అడుగుతుంటారు. కొంతమంది ఇళ్ళల్లో మనం ప్రవేశించిన వెంటనే ఆ ఇంట్లో వాళ్ళు కొంతమంది ఎవరో వస్తున్నారనే ఉద్దేశంతో బెడ్రూమ్లోనో లేదా వాళ్ళ పర్సనల్ రూమ్లో పెద్ద దాక్కుంటారు. అలాగే వీళ్ళకి ఉండదు. ఎందుకంటే రాహు అక్కడ పనిచేయటం లేదు. రాహు పుట్టిన నక్షత్రమైనటువంటి భరణి నక్షత్రము అనేది పనిచేస్తుంది. ఈ భరణి, మక, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు చంద్రుని యొక్క కర్మారేషిని కలిగి ఉంటాయి. అయితే వీరికి కొద్దిగా ఎమోషనల్ ఉంటుంది. ఎమోషన్ అంటే ఏమిటంటే ప్రతి దాన్ని కూడా ఇతరులతో పంచుకోవాలి, ప్రేమగా అనురాగంతో ఉండాలి అన్నటువంటి ఆలోచన ఉంటుంది. అయితే వీళ్ళలో ఉన్నటువంటి ఫీలింగ్స్, మనోస్థితిని ఎంత దాచిపెట్టాలన్న కుదరదు. పెద్దవాళ్ళు చెప్పినట్లుగా face is the index of the mind అంటారు కదా. అంటే ముఖ కవలికలను చెప్పి చూసి వీరి మనసులో ఉన్నటువంటి విషయాల్ని అట్టే చెప్పేవచ్చు అంటారు కదా. ఆ విధంగా లగ్నంలో రాహు ఉన్నటువంటి వారి యొక్క మనసులో ఉన్నటువంటి విషయాల్ని వారు దాచిపెట్టుకోవడానికి కుదరని పరిస్థితిలో ఉంటారు. అంటే మొత్తం మీద రాహు లగ్నంలో ఉన్నటువంటి వాళ్ళు చెడ్డవారు కాదు. కాబట్టి వీళ్ళు ఎమోషనల్గా ఉంటారు, అఫెక్షన్ ఎక్కువ ఉంటుంది, అందరితో కలగూరగంపగా ఉంటారు. ఏదైనా ఒక సమయంలో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు భోజనం తినకుండా ఇంటి నుండి బయటికి పంపరు. hospitality వాళ్ళకి బాగా ఎక్కువగా ఉంటుంది, బాగా ఆతిథ్యాన్ని ఇస్తారు అని కూడా చెప్పవచ్చు. ఇలాగ అనేక అంశాలను మనము ఒక్కొక్కటి చర్చిద్దాం. శుభం.